Hi everyone, welcome back our channel. ఈరోజు మన వీడియోలో టమాటా కొత్తిమీర రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. అలానే వేడివేడి అన్నంలోకి, దోశల్లోకి చాలా బాగుంటుందన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోండి. ఇవి నాలుగైదు టేబుల్ స్పూన్లు ఉంటాయండి. పల్లీలన్నీ కూడాను దోరగా వేయించుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి కారానికి సరిపడినటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నాలుగు పెద్ద టమాటాలని ఈ విధంగా మీడియంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడాను మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే చక్కగా వేగిపోతాయి. చూసారా, ఇలా తొక్క ఊడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద కట్ట కొత్తిమీరని ఇట్లా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఎక్కువ మగ్గించుకునే పని లేదండి. ఒక రెండు సెకండ్లు అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి కొంచెం చింతపండుని కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, పల్లీలు వేసుకొని అందులోకి నాలుగు వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడినటువంటి సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కలిపి వేసుకుంటే శనగిత్తనాలు అనేవి మనకి గ్రైండ్ అవ్వు. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసుకోవాలి. టమాటాలు అనేవి కొంచెం బరగ్గా తిప్పుకుంటే చాలా బాగుంటుంది. ఇదనే కాదు, ఏ పచ్చడి అయినా సరే కొంచెం బరగ్గా ఉంటే పచ్చడి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి మినపప్పు, ఆవాలు, రెండు వెల్లుల్లి రెమ్మలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి నాలుగు కరివేపాకాకులు, అలానే కొంచెం పసుపు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా చేసుకున్నటువంటి పచ్చడిని పోపులోకి వేసుకొని ఆ వేడిలోనే రెండు సెకండ్ల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అన్నీ వేయించి తీసుకున్నాం కాబట్టి ఇంకా పచ్చడి ఉడికే పని లేదు. అంతేనండి, ఎంతో టేస్టీ అయినటువంటి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కనుక ఇలా సర్వ్ చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరు కూడాను చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.